చేసిన డాక్టర్ గారు మా ఊరు వచ్చి మా ప్రజలకు ఎంతో సేవ చేశారు. షుగరు, బీపీ వగైరా ఏ ఏ జబ్బులు ఉన్నా వాళ్ళందరికీ ఉచితంగా మెగా వైద్య శిబిరం పెట్టి వాళ్ళందరికీ వైద్య పరీక్షలు చేశారు. ఏదైనా ఆరోగ్య సమస్య పెద్దదే ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ కూడా చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. డాక్టర్ గారికి ముందుకు వచ్చి మా ఊరు ప్రజలందరినీ చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ట్రైబల్ ఫౌండేషన్ వారు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. మా గ్రామ సర్పంచ్ గారు, అలాగే ఎంపీటీసీ సూరప్పలనాయుడు గారి కోరిక మేరకు, మా అందరి పెద్దల కోరిక మేరకు ఈ యొక్క వైద్య శిబిరాన్ని డాక్టర్ హేమానాయక్ గారిని కోరగా, మనకి ఈ యొక్క చిన్నపిల్లలకు సంబంధించిన వ్యాధులు, మహిళలకు సంబంధించిన వ్యాధులు, గర్భిణీలకి చి- చికిత్సలు, అలాగే షుగరు, బీపీ, థైరాయిడ్ మొదలగు వెన్ను నొప్పి, గుండె నొప్పి, కిడ్నీ సమస్యలు ఏమున్నా సరే మనకి ఫ్రీగా వైద్యం చేసి ఫ్రీగా.
భాగ్యం అనే నినాదంతో ముందుకొచ్చిన సేవాలాల్ ట్రైబల్ డెవలప్మెంట్ ఫౌండేషన్ అధ్యక్షురాలైన కల్పన గారికి, మీమ్స్ విజయనగరం హాస్పిటల్ డైరెక్టర్ ప్రవీణ్ గారికి, అదేవిధంగా జీ గ్రామం సర్పంచ్ సర్పంచ్ గారికి, ఈ ఊరి పెద్దలందరికీ ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చి చీఫ్ గెస్ట్గా వచ్చిన మన కృష్ణవేణి కృష్ణవేణి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు మన జీ గ్రామంలో మెగా హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్కి జనరల్ సర్జన్ కానీ, general medicine, paediatrician, gynaecologist, orthopaedician, ophthalmologist, homeopathy డాక్టర్లు వచ్చి ప్రజల గ్రామాల ప్రజ ప్రజల.